ఈ సీజన్లోనే అమరావతి నిర్మాణాలు పూర్తి చేసి రాజధానికి ఒక రూపం తీసుకురావాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పనుల వివరాలు ప్రజలకు తెలియజేసేలా ఎప్పటికప్పుడు ఆన్లైన్లో పెట్టాలని సూచించారు. రాజధాని అమరావతి గ్రామ కంఠాల్లోని 29 గ్రామాల్లో 904 కోట్లతో మౌలిక సదుపాయాల కల్పనకు సీఎం ఆమోదం తెలిపారు.
సచివాలయంలో సీఎం అధ్యక్షతన CRDA 51వ అథారిటీ సమావేశం జరిగింది. రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, ఐకానిక్ బ్రిడ్జి వంటి ప్రాజెక్టుల పనుల కోసం ఎస్పీవీ ఏర్పాటు చేయాలని తీర్మానించారు. రాజధానిలో కాలుష్యరహిత పరిశ్రమలు, పెట్టుబడులు వచ్చేలా చూడాలన్నారు. ప్రతిష్టాత్మక బయో ఇంజనీరింగ్ యూనివర్సిటీ అమరావతికి రానుందని తెలిపారు. దేశంలో మరే ప్రాంతానికి లేని భౌగోళిక పరమైన సానుకూలతలు అమరావతికి ఉన్నాయన్నారు. అందుకే నిర్మాణాలన్నీ ఐకానిక్ గా ఉండాలని తేల్చి చెప్పారు. ప్రతి ప్రాజెక్టు పరిధిలో ఆర్థిక కార్యకలాపాలు జరిగేలా ప్రణాళికలు ఉండాలని స్పష్టం చేశారు. రాజధానికి అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణానదిపై నిర్మించే ఐకానిక్ వంతెనకు అద్భుతమైన డిజైన్ ఎంపిక చేయాలని సూచించారు. సంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమ సహా వేర్వేరు నూతన డిజైన్లు పరిశీలించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మంగళగిరిలో 78.01 ఎకరాల్లో గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు భూ సమీకరణ చేయాలని సీఎం నిర్ణయించారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్కో డెంటల్, మెడికల్, పారామెడికల్ కళాశాలల ఏర్పాటుకు రాజధానిలో మరో 100 ఎకరాల చొప్పున కేటాయించాలని తీర్మానించారు. భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు నష్టం లేకుండా వారికి ప్లాట్లు కేటాయించేటప్పుడు అసైన్డ్ పదాన్ని తొలగించాలని నిర్ణయించారు.
మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్ ఒకదాన్ని ఏర్పాటు చేయాలని ప్రపోజ్ చేయటం, దాని మీద CRDAకి యాక్చువల్గా ల్యాండ్ పుల్లింగ్ దాని మీద యాక్చువల్గా చేయమన్నారు. అక్కడ జెమ్స్ అండ్ జ్యువెలరీస్ పార్క్ పెట్టేటట్టుగా 78.01 ఏకర్స్లో 78.01 ఏకర్స్లో ఇది కంప్లీట్ అయిపోతే దాదాపు 20,000 మందికి జాబ్స్ వస్తాయి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఎంతోమందికి జాబ్స్ వస్తాయి. దాదాపు 5,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఆ విధంగా ఉండేటట్టుగా యాక్చువల్గా దాన్ని డిజైన్ చేశారు. ఈ యొక్క అసైనీస్ ఎవరైతే ల్యాండ్ పుల్లింగ్కి ల్యాండ్ తీసుకున్న అసైనీస్ దగ్గర వాళ్ళకి తిరిగి ప్లాట్లు ఇచ్చినప్పుడు వాళ్ళ సర్టిఫికేట్లో పట్టా లేదా అసైన్ అయితే అసైనీస్ అని, పట్టా ల్యాండ్ ఇచ్చిన వాళ్ళైతే పట్టా అని రాస్తున్నారు. దానివల్ల ఎవరికైతే అసైన్ అని రాస్తారో వాళ్ళ ల్యాండ్ వాల్యూ తక్కువ ఉందని వాళ్ళందరూ యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారు వెంటనే అసైన్ అనే పదాన్ని తీసేయమన్నారు. దాన్ని తీసేటట్టుగా ఇవాళ అథారిటీ CRDAకి యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
రాజధాని పరిధిలోని 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోని గ్రామ కంఠాల్లో 64.35 కోట్లతో తాగునీటి సౌకర్యం, 339.04 కోట్లతో రహదారులు, 110.72 కోట్లతో మురుగునీటి శుద్ధి ప్లాంట్లు, 12.25 కోట్లతో వీధి దీపాలు ఏర్పాటు చేయనున్నారు. 7 ఏళ్ల పాటు ప్రాజెక్టుల నిర్వహణతో సహా మొత్తం 904 కోట్లు ఖర్చు చేయనున్నారు. రాజధానిలో 787.59 కోట్లతో వాడిన నీరు శుద్ధి చేసే ప్లాంట్ల ఏర్పాటుకు 2 ప్యాకేజీల్లో టెండర్లు పిలవనున్నారు. మహాలక్ష్మి హోటల్ కన్సార్టియంకు రాజధానిలో ఎకరా భూమి కేటాయించాలని నిర్ణయించారు.
51వ CRDA అథారిటీ సమావేశ నిర్ణయాలకు 21న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు.
అమరావతి రాజధాని వాళ్ళు ఎన్ని చెప్పినా రేపు మార్చి 31కి 4000 హౌసెస్ కంప్లీట్ చేసి అధికారులకు ఇచ్చేస్తున్నాం మార్చి 31కి. అదేవిధంగా 360 కిలోమీటర్ రోడ్ ఏదైతే ఉందో అది 1.5 ఇయర్లో కంప్లీట్ చేస్తున్నాం. అంటే ఇక్కడ ఉత్తర రోడ్డు అయితే చాలా తొందరలో అయిపోద్ది. రోడ్డు కంటే యాక్చువల్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తర్వాత power lines, cables, drinking water ఇవన్నీ కూడా అన్నీ అండర్ గ్రౌండ్ చేసాం. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలి ముఖ్యమంత్రి గారు డిజైన్ చేసినందువల్ల అవి చేయడానికి టైం పడుతుంది. ఎందుకంటే బ్లాక్ కాటన్ సాయిల్ కాబట్టి ఉత్తర రోడ్డు అయితే ఎప్పుడు అయిపోతుంది. ఏదేమైనప్పటికీ 3.5 ఇయర్స్ అది కంప్లీట్ చేస్తాం. 2.5 ఇయర్స్లో layout roads including drains, underground drainage, drinking water, power lines అవి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. 3 ఏళ్లలో ఐకానిక్ బిల్డింగ్స్ కవర్ చేయడం కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి కూడా తెలుసు. అందుకని వాళ్ళు ఏదో ఒకటి అనాలంటున్నారు. ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా వర్క్ డిస్టర్బెన్స్ ఉంది. ఆల్రెడీ 11,000 మంది వర్క్ చేస్తున్నారు. వర్షాలు తగ్గితే దాదాపు 15,000 మంది మినిమం వర్క్ చేస్తుంటారు. వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతుంది. వచ్చి చూడమనండి, వచ్చి చూస్తే తెలుస్తుంది, ఊరికే మాట్లాడటం కాదు.
వైసీపీ ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన విజయవాడలోని వరద నీటి కాలువలు, గుంటూరులో యూజీడీ పనులు CRDA నిధులతో పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చామని మంత్రి నారాయణ చెప్పారు. త్వరలోనే అంచనాలు రూపొందించి టెండర్లు పిలుస్తామన్నారు. కేంద్ర నిధుల్ని గత ప్రభుత్వం మళ్లించేసిందని నారాయణ మండిపడ్డారు.